హాయ్ అండి, నేను మీ మీనాక్షి. మనము కలగూరగంప ఆకులన్నీ తెంపుకున్నాం కదండి. సో దాంతో పప్పు ఎలా చేద్దాం చూద్దాము. సో ఎప్పుడైనా కానీ మనం ఒక ఆకు వేయడం కన్నా ఇలా మిక్స్డ్ ఆకులు వేసినప్పుడు పప్పు చాలా టేస్ట్గా వస్తుందండి. సో దీంట్లో నేను గోంగూర, బచ్చల కూర, చుక్కకూర, పెరుగు కూర, ఇన్ని ఆకుకూరలు యూజ్ చేశాను. అండ్ హెల్దీ కూడా ఉంటుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ వైటమిన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనము హ్యాపీగా, హెల్దీగా, టేస్టీగా తినొచ్చు. దీనికి నేను ముందుగా తీసుకున్న ఐటమ్స్ అంటే టమోటాలు తీసుకున్నాను ఒక 4, పచ్చిమిర్చి ఒక 10-15 తీసుకున్నాను. అండ్ వీటితో పాటు చింతపండు తీసుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ కన్నా తక్కువగా తీసుకున్నాను. అండ్ ఒక ఆనియన్ తీసుకున్నాను. సో ఈ ఆకులన్నీ తీసుకున్నాయన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకున్నాయన్నీ కూడా బాగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడు మీరు క్వాంటిటీ చూస్తున్నారు కదా, నేను ఎందుకు ఇంత ఎక్కువగా యూజ్ చేస్తున్నాను పచ్చిమిర్చి అవి అనుకుంటున్నారు కదా, ఎందుకంటే నేను చింతపండు యూజ్ చేస్తున్నానండి. అదే నేను చింతపండు యూజ్ చేయలేదనుకోండి, ఒక కప్పు కందిపప్పుతోటే ఆకులు సరిపోతుంది. ఒక కప్పు కందిపప్పు అండ్ ఆకులన్నీ పుల్లటివి కాబట్టి దాంట్లో ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. 1 or 2 tomatoes వేసుకోవచ్చు. అండ్ పచ్చిమిర్చి కూడా ఒక 5-6 అయితే సరిపోతాయి. ఒక ఆనియన్ వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం మన రొటీన్ పద్ధతిలో చూసేద్దాం. చింతపండు వేసినప్పుడు టేస్టింగ్ కొంచెం మంచిగా వస్తుంది, అందుకోసమని మీకు ఈ రెసిపీ చెప్తున్నాను. సో 2 కప్పులు కందిపప్పు కడిగి పెట్టాను, దాంట్లో ఆకులన్నీ కట్ చేసి వేసుకున్నాను. ఒక ఆనియన్, 4 రోమా టమోటాలు, ఎందుకంటే ఇవి చాలా చప్పగా ఉంటాయి. అండ్ పీల్ ఆఫ్ చేసి మరీ వేశాను. సో టమోటాలు వాడకూడదు ఆకుకూరలు అని కన్సర్న్ ఉన్న వాళ్ళైతే మీరు జస్ట్ ఇష్టమైతే ఒకటి వేసుకోండి, లేకపోతే అసలు వేసుకోకండి. సో టమోటాలు వాడడం వల్ల నష్టమేం కాదండి. ఓన్లీ మనం వాటర్ మంచిగా తీసుకునే వాళ్ళకైతే ఈ ఆకుకూరలో టమోటా వేసుకున్నా కూడా మనకేం కిడ్నీలో స్టోన్స్ అవి ఫామ్ అవ్వవు. కానీ వాటర్ చాలా తక్కువగా తీసుకునే వాళ్ళైతే అవాయిడ్ చేయండి టమోటాని. మంచిగా అన్నీ వేసేసి లాస్ట్లో అంత పసుపు వేసేసి ఇన్స్టాపాట్ అయితే 6 మినిట్స్ పెట్టాను నేను, సరిపోతుంది. నేను చింతపండు కూడా కొంచెము ఎర్లీ స్టేజ్లోనే వేసాను. పప్పుతో తగిలినా కూడా అయినా కూడా 6 మినిట్స్కి ఉడికిపోతుంది. అదే మీరు కుక్కర్లో పెట్టే పని అయితే 3 విజిల్స్ రానిచ్చుకోండి. ఇప్పుడు పోపుకి నేను ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి అండ్ ఇంగువ యూజ్ చేశాను, గార్లిక్ అవాయిడ్ చేసి. సో గార్లిక్ అలవాటు ఉన్న వాళ్ళు గార్లిక్ వేసుకోండి, బాగుంటుంది. నేనైతే అవాయిడ్ చేసి ఇంగువ యూజ్ చేశాను కొంచెం ఎక్కువగా. అండ్ ఎండుమిర్చి పోపులో వేసుకునేటప్పుడు మీరు బాగా కారం ఉండే ఎండుమిర్చి అయితే మీరైతే మటుకు మంచిగా వాటిని నల్లగా అయ్యే వరకు వేయించండి. అప్పుడు ఎంత కారం ఉండే ఎండుమిర్చికైనా కారం చచ్చిపోతుంది. లేదు కారం తక్కువ అయితే నార్మల్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పుని మంచిగా పప్పు గుత్త వెనుపుకొని కావాల్సినంత సాల్ట్ వేసుకొని మెత్తగా వెనిగిన తర్వాత దాంట్లో మనము ముందుగా రెడీ చేసుకున్న పోపు కలిపి వేసేసుకుంటే సరిపోతుందండి. సో ఈ పోపు వేసిన తర్వాత బాగా కలిపెట్టి, కందిపప్పు కాబట్టి మనం యూస్ చేసింది, దీన్ని బాగా పప్పుని తెరలనివ్వాలి. ఎప్పుడు కూడా మనం గుర్తుంచుకోవాల్సిందంటే టేస్ట్ పోకుండా ఉండాలి అనుకున్నప్పుడు పెసరపప్పు అయితే ఒక పొంగు రాగానే ఆపేసేయాలి. టూ మచ్గా తెరలనిచ్చామనుకోండి, పెసరపప్పుతో చేసిన ఏ వంటకైనా టేస్ట్ పోతుంది. అదే కందిపప్పు అయితే మంచిగా తెరలనివ్వాలి, అప్పుడు బాగా ఉడకాలి. ఎందుకంటే దీంట్లో హెవీ ప్రోటీన్స్ ఉంటాయి కందిపప్పులో, అవి ఈజీగా డైజెస్ట్ అవ్వదు. మనకి మంచిగా కుక్ అయినప్పుడు మాత్రమే డైజెస్ట్ అవుతుంది. అది కూడా ఒక టెక్నికల్ రీజన్ అనమాట. సో ఇప్పుడు మంచిగా తుకుతుకలాడుతుంది పప్పు, చూసారు కదా, ఆవిరి కూడా పట్టేస్తుంది ఫోన్కి వీడియో తీస్తున్నప్పుడు. అంతా రెడీ అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకొని మనము మంచిగా అన్నంతో సర్వ్ చేసుకోవచ్చండి. That ఆ పప్పు ఎండుమిర్చి అండ్ చట్నీతో కాంబినేషన్తో సూపర్ ఉంటుంది. బాగా వేగిన ఎండుమిర్చి కదా, చాలా టేస్టీగా ఉంటాయి పప్పులు అవి. వేడి వేడి అన్నంలో మొన్న నేను చేసిన పచ్చడితోటి అలా వేసుకొని తింటుంటే పప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఇలా కలగూరగంప ఆకులతోటి పప్పుని. Thank you.